హాయ్ హలో ఆల్. ఏది ఎక్కువైనా ప్రాబ్లమే కదా. ఇది ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు అని అంటే, నేనేమో బెంగళూరులో ఉండేటప్పుడేమో మ్యాంగోస్ డబ్బులు పెట్టి కొని తినాల్సి వచ్చేది. వన్ కేజీకి మ్యాక్స్ అంటే ఫోర్ కానీ ఫైవ్ కానీ అలాగ వచ్చేటివి. అక్కడేమో తిన్నా సరే టేస్ట్ లేకపోయినా సరే ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపించేది. బట్ ఊరి దగ్గర అయితే ఫ్రీగా వస్తాయి, ఎన్ని కావాలి అంటే అన్నీ. చూడండి, మీరే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. కానీ ఇన్ని వెరైటీస్ ఉన్నా కూడా తినలేని సిచ్యువేషన్. డే పర్ డేకి టూ are three మాత్రమే తినగలుగుతున్నాము. అండ్ that ఈ సమ్మర్ సీజన్లో రెయిన్స్ అయితే పడుతున్నాయి కదా, ఆ రెయిన్ ఎఫెక్ట్ వల్ల కొన్ని కాయలలో మ్యాక్సిమం కాయలలో పురుగులు అయితే పడిపోతున్నాయి. ఉన్న బాగున్న కాయలు అయితే మా డాడీ అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చినా సరే ఎక్కువ రోజులు అలాగే పెట్టేస్తే పాడైపోతాయి కదా. సో ఎందుకు పాడు చేయడం, వేస్ట్ చేయడం అని చెప్పేసి ఈ మధ్య యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతున్న summer special summer special recipe అంటున్నారు కదా, అదేంటనుకుంటున్నారా? పూరి విత్ mango juice. అదైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఎలా వస్తుందో చూద్దాం. అంతకంటే ముందు ఈ కాయ చూడడానికి చాలా టెంప్టింగ్గా అనిపించింది. సో దీన్ని అయితే కట్ చేసుకొని అయితే తినేస్తున్నాను. అదేదో ఒక సామెత ఉంది కదండి, కళ్ళేమో కావాలంటే కడుపేమో వద్దంటుంది అని చెప్పి, అలాగైతే ఉంది నా సిచ్యువేషన్. ఇప్పుడు తినాలని లేదు, కానీ చూస్తూనే ఎందుకో కట్ చేసేయాలి అనిపించింది. సో అందుకే కట్ చేసి తినేస్తున్నాను.
ఇక్కడ నేను మామిడికాయ పైన ఉన్న తొక్కనైతే తీసేసి కట్ చేసుకొని అయితే తింటున్నాను. యాక్చువల్గా అలా కట్ చేసుకొని అయితే తినను, డైరెక్ట్గా కాయ కాయనే తినేస్తాను. కానీ ఇక్కడ పురుగులు ఉంటాయనే భయంతో ఇక్కడ కట్ చేసుకొని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ ఈ కాయల్ని చూసారా, రెడ్ అండ్ ఎల్లో కలర్లో చూడడానికి చాలా బాగున్నాయి. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎందుకు నేను కట్ చేసిన పీసెస్ని అంత క్లియర్గా చూస్తున్నాను అని అనుకుంటున్నారా? పురుగులు ఉంటాయేమన్న భయంతో అయితే క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే జ్యూస్కి అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ కట్ చేసుకున్న పీసెస్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని దాంతోపాటు కాచి చల్లార్చుకున్న పాలను అయితే అందులోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కావాల్సినంత షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఫైనల్గా జ్యూస్ అయితే ఇలాగొచ్చింది. ఇక్కడ నా అరచేతుల్లో చూసారా స్కిన్ ఎలా పీల్ ఆఫ్ అయిపోతుందో. చిన్నప్పుడు మా అమ్మ కానీ పెద్దవాళ్ళు కానీ ఇలాగ అయినప్పుడు కారం చేతులు అయ్యాయి అనేవాళ్ళు. ఇలాగ అయితే మీ సైడ్ ఏమంటారో చెప్పడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే వీడియోస్లో వాళ్ళు చెప్పినంత ఓ సూపర్గా అయితే లేదు, కానీ ఓకే ఓకేగా ఉంది. పూరి విత్ mango juice కాకుండా డైరెక్ట్గా జ్యూసే చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. If you like this video share.